ఇండియన్ ప్రీమియర్ లీగ్ ముగిసి పది రోజులు మాత్రమే అయింది. ఈలోపు ఇంకో మెగా టీ ట్వంటీ లీగ్ ప్రారంభం కానుంది. యుఎస్ఏ వేదికగా జూన్ పదమూడు నుంచి మేజర్ క్రికెట్ లీగ్ ప్రారంభం కానుంది. ఐపీఎల్ ఫ్రాంచైజీలతో ఏర్పాటు చేసిన ఈ టీ ట్వంటీ లీగ్ లో ప్రపంచ స్థాయి క్రికెటర్లు పాల్గొంటున్నారు. దాదాపు నెల రోజుల పాటు జరిగే ఈ లీగ్ జూలై పద్నాలుగున ముగియనుంది. ఐపీఎల్ ఫార్మాట్ లాగే మేజర్ లీగ్ క్రికెట్ కూడా లీగ్ ప్లే ఆఫ్ దశలో జరగనుంది. మొత్తం ఆరు జట్లు పాల్గొనే ఈ లీగ్ లో ఒక్కొక్కటి పది మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. లీగ్ దశలో టాప్ ఫోర్ లో నిలిచిన జట్లు ప్లే ఆఫ్స్ కు వెళ్లగా అక్కడ క్వాలిఫైయర్, ఎలిమినేటర్ తర్వాత ఫైనల్ జరగనుంది. మేజర్ క్రికెట్ లీగ్ లో ఐపీఎల్ లో ఆడిన ఎంతో మంది స్టార్ ప్లేయర్లు కూడా పాల్గొంటున్నారు. Sunil Narine, Faf du Plessis, Andre Russell, Trent Boult, Maxwell, Nicholas Pooran ఇలా ఎంతో మంది ఆటగాళ్లు ఈ లీగ్ లోనూ పాల్గొంటున్నారు. ఐపీఎల్ పూర్తయిన వెంటనే విదేశీ ప్లేయర్లంతా మేజర్ క్రికెట్ లీగ్ లో జాయిన్ అయ్యారు. మేజర్ లీగ్ క్రికెట్ లో మొత్తం ఆరు జట్లు పాల్గొంటున్నాయి. అందులో ఐపీఎల్ ఫ్రాంచైజీలకు చెందిన నాలుగు జట్లు ఉండగా మిగతా రెండు జట్లు కూడా భారత సంతతికి చెందిన వ్యాపారవేత్తలవే. Los Angeles Knight Riders, M I New York, San Francisco Unicorns, Seattle Orcas, Texas Super Kings, Washington Freedom జట్లు ఈ లీగ్ లో పాల్గొంటున్నాయి. ఇందులో కేకేఆర్ కు చెందిన Los Angeles Knight Riders, Mumbai Indians కి చెందిన ఎంఐ న్యూయార్క్, ఢిల్లీ క్యాపిటల్స్ కు చెందిన సియాటల్ ఆర్కస్, సిఎస్కే కు చెందిన టెక్సాస్ సూపర్ కింగ్స్ ఉన్నాయి. ఇక కెప్టెన్ల విషయానికి వస్తే అందరూ విదేశీ ఆటగాళ్లే. లాస్ ఏంజలస్ నైట్ రైడర్స్ కు జేసన్ హోల్డర్ కెప్టెన్ కాగా మొదటి రెండు మ్యాచ్లకు మాత్రం సునీల్ నరైన్ సారథ్యం వహించనున్నాడు. ఎంఐ న్యూయార్క్ కు Nicholas Pooran, San Francisco Unicorns కు కోరీ ఆండర్సన్, సియాటల్ ఆర్కస్ కు Heinrich Klaasen, Texas Super Kings కి ఫాఫ్ డుప్లెసిస్, వాషింగ్టన్ ఫ్రీడమ్ కి గ్లెన్ మ్యాక్స్వెల్ కెప్టెన్లుగా ఉన్నారు.